హలో అండి, నమస్కారం. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఎగ్ పఫ్. దీన్ని చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు చాలామంది ఇష్టంగా తింటారు. బయట తీసుకున్న దానికన్నా ఇంట్లోనే పర్ఫెక్ట్గా ఈజీగా ఎలా చేసుకుందామో చూసేద్దాం రండి. దానికోసం ముందుగా రెండు గుడ్లు ఉడకబెట్టుకున్నాను. తర్వాత ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా నూనె వేసుకొని ఒకసారి కలుపుకొని తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి ముద్దకు వచ్చేలా. పిండి బాగా పిసుకున్న తర్వాత ఇది ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి మూత పెట్టుకొని. తర్వాత ఇది బాగా జిగురుగా వస్తుంది. తర్వాత ఇలా నాలుగు బిళ్ళల నాలుగు చేసుకుంటున్నాను. నేను తీసుకున్న పిండికి నాలుగు కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఇలా నాలుగు చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత పిండి చల్లుకుంటూ ఒక్కొక్కటిగా నాలుగు తాల్చుకోవాలి రౌండ్గా. ఇలా రోటీలు చేసుకొని పెట్టుకోవాలండి. నాలుగు ఇలా వేసేసుకున్న తర్వాత పక్కకి ఒక కడాయి తీసుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకున్న తర్వాత దాంట్లోకి తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకున్నాను. ఇది కొద్దిగా అటు ఇటుగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చి తీసుకొని మళ్ళీ ఒకసారిగా కలుపుకోవాలి. ఇది కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని మళ్ళీ ఒకసారిగా కలుపుకొని కొద్దిగా లైట్గా వాటర్ తీసుకొని కొద్దిసేపు వదిలేయాలి. తర్వాత అది మొత్తం గుజ్జుగా దగ్గరకు వస్తుంది. అప్పుడు కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసుకుంటే రెడీ. దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ పోసుకుంటున్నాను ఫ్రై చేసుకోవడానికి. తర్వాత మనం ముందుగా చేసుకున్న చపాతీలు ఉన్నాయి కదా, దానిపైన బటర్ నెయ్యి రెండు కలిపి ఇలా వేసుకుంటున్నా. ఇలా పెట్టుకొని ఒక్కొక్కటిగా నాలుగు వేసుకోవాలి ఒకే దాని మీద. ఇలా నాలుగు ఒకదాని మీద ఒకటి వేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా మీకు సైజ్ చిన్నగా అనిపిస్తే మళ్ళీ వీటిని తాల్చుకోవచ్చు, లేదంటే సైజ్ సరిపోతే తాల్చుకోవాల్సిన అవసరం లేదు. నాకంటే పీట చిన్నగా ఉంది కాబట్టి నేను తాల్చుకున్నాను. తర్వాత గుడ్లు తీసుకొని గుడ్లు పొట్టు తీసుకొని పెట్టేసుకున్నాను. ఇవి గుడ్డు రెండు ముక్కలుగా కట్ చేసుకొని దీంట్లో ఆ స్టఫ్ పెట్టుకొని పైన ఎగ్ పెట్టుకొని రెండు విధాలుగా చేస్తున్నాను. ఇలా ఒకసారి పెట్టుకోవచ్చు, పైకి బయటకేమి రాదు. తర్వాత నెక్స్ట్ ఇంకో దాంట్లో స్టఫ్ వేసుకొని పైన పొర వెళ్తేనేమో ఇలా ఓన్లీ పైన పొర పెట్టేసుకోవచ్చు, లేదంటే అలా కూడా పెట్టుకోవచ్చు. మీకు ఎలా కంఫర్ట్గా ఉంటే అలా చేసుకోండి. తర్వాత ఇవి నాలుగు ఇలా పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో వేసుకొని ఈ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, అటు ఇటు తిప్పుతూ. Simple egg puffs ready. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఇంట్లో అందరికీ కంపల్సరీ నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.